దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుని వాక్యం, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. గమనించినట్టయితే గనక భక్తుడు సెలవిస్తున్నాడు, ప్రభువా దయతో నన్ను అభివృద్ధిలోని తీసుకునిరా ప్రభువా, దయతో నన్ను అభివృద్ధి పరచండి ప్రభువా అనేసి అంటున్నాడండి. మనము మన జీవితంలో మన యొక్క స్థితికి తగినట్టుగా మనకు అభివృద్ధికి లేకపోవచ్చు. అయితే మనం చేయవలసిందంతా మనుషుల మీద ఆధారపడక, మనుషులు మనల్ని వృద్ధిలోని తీసుకుని వస్తారు, పలానా వాళ్ళు సహాయం చేస్తారు, వీళ్ళు నన్ను ఆదుకుంటారు అని అనుకోకుండా, నీకేం కావాలన్నా, నువ్వు అభివృద్ధి పరచబడాలన్నా, దీవింపబడాలన్నా, ఆశీర్వదింపబడాలన్నా, అది ఏదైనా సరే నువ్వు దేవుని యొద్ద అడిగినట్లయితే కనుక నిశ్చయముగా ఆయన నీ పక్షముగా సహాయం చేసే దేవుడు. నీ ప్రార్థన విని, నువ్వు చేసేటటువంటి ఆ యొక్క ప్రార్థన అంతటిని కూడా ఆయన విని నిన్ను నిశ్చయముగా అభివృద్ధి పరిచేటటువంటి గొప్ప దేవుడు, నీవు ఆరాధిస్తున్న దేవుడు. దావీదు తను గొర్రెలు కాసుకుంటున్నప్పుడు తను ప్రతిదినం అనుకునేవాడు, ప్రభువా ఆ ఎత్తైన కొండపైకి నేను ఎక్కాలా, దయతో నన్ను ఎక్కించి నడిపించు ప్రభు అని చెప్పేసి ప్రతిదినం అడిగేవాడు. అదే ప్రకారంగా దావీదును, అంత అల్పమైన స్థితిలో ఉన్నటువంటి దావీదును దేవుడు ఉన్నతమైనటువంటి శిఖరాలపైకి ఎక్కించి ఆ యొక్క దేశానికి రాజుగా, ఇశ్రాయేలు ప్రజలకు రాజుగా దేవుడు దావీదును నియమించి అతన్ని దీవించి అతన్ని ఆశీర్వదించి అతనికి కావలసిన ప్రతిదీ కూడా సహాయం చేసిన దేవుడు. నీవు అడిగినట్లయితే గనక, నీవు ఆశపడినట్లయితే గనక నిశ్చయంగా నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, అభివృద్ధిపరుస్తాడు. పరిశుద్ధుడా యేసయ్యా, నీకు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. దయతో మీరు జ్ఞాపకం చేసుకునండి మమ్మల్ని నా తండ్రి, మీరు దీవించండి, ఆశీర్వదించి అభివృద్ధిపరిచి మీ నామమునకు మహిమ తెచ్చుకోవాల్సిందిగా యేసు నామంలో అడిగి పొందుకొని ఉన్నాము పవిత్ర తండ్రి. ఆమేన్, ఆమేన్.